కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు ఆదాయం వచ్చినప్పుడు మీకు వచ్చే ఆదాయంలో కొంత డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టి ఈ సిటీని నిర్మాణం చేయడం కానీ, అవసరమైతే కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వడం కానీ, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ఈ సిటీని ప్రమోట్ చేస్తే ఎట్లుంటుంది దేశం? అలాంటి ఆదరణ లేకుండా కొంచెం బాధ కలిగింది. అక్కడక్కడ డ్రీమ్ సిటీ కడతారంట, ఏదో పెద్ద సిటీ కట్టుకుంటారంట. మీరు కూడా మాట్లాడారు కొంతమంది, ఏదో సిటీ కడతారంట, కట్టమనండి, ఏం కట్టారు, ఏదో ఒక అడ్మినిస్ట్రేషన్. ఏమో దేశం మన అసెంబ్లీ బాగాలేదా? బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు సెక్రటరియట్, ట్రాన్సిట్ సెక్రటరియట్ బాగాలేదు, బ్రహ్మాండంగా చాలు. కానీ అది నేను కోరుకోవడంలా. హైదరాబాద్ కంటే మిన్నగా ఉండాలి, బెంగళూరు కంటే మిన్నగా ఉండాలి, చెన్నై కంటే మిన్నగా ఉండాలి. తెలుగువాడు గర్వపడాలి. ఇది ఒక క్రైసిస్, దీన్ని ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసుకుంటాం. ప్రతి ఒక్కరూ కష్టపడతాం. ఒక బ్రహ్మాండమైన నగరాన్ని నిర్మాణం చేసి ప్రపంచం మొత్తం తెలుగు వారి సత్తా ఏంటో చేసి చూపించే విధంగా ఈ నగరాన్ని కడతాం. ఇది కట్టినప్పుడు అధ్యక్ష బాధ. ఇలాంటివి వచ్చినప్పుడు అందరూ సహకారం చేసి జాతి గౌరవం కోసం, నా గౌరవం కాదు, అవకాశం నాకు వచ్చింది. అది వేరే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవకాశం వచ్చింది, కట్టాలి, కడతాం.